ఉపయోగించి హైదరాబాద్ గౌరవాన్ని రేవంత్ రెడ్డి నువ్వు ఎవరు నిర్వహించవు అన్న ఎవరు ఏ రాష్ట్రం కూడా అందరూ పోటీ నిర్వహించబో ఎవరు పాల్గొంటారు ఎవరు మాట్లాడతాను అందరూ పోటీ రాష్ట్రానికి తెచ్చి

ఆల్రెడీ కేటీఆర్ గారు అన్ని విషయాలు చెప్పారు కేవలం డైవర్షన్ పాలిటిక్స్ రేపేదో స్థానిక సంస్థలు ఎన్నికలు పోవాలి కేటీఆర్ గారు ఇబ్బంది పెట్టు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులను మా ఎమ్మెల్యేలను మా కార్యకర్తలను మా సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టి ఆ ఏదో అటెన్షన్ డైవర్షన్ చేద్దాం అనుకుంటుంది కుల్ల రాష్ట్ర ప్రభుత్వ ప్రసారా నుంచి ఆ కంపెనీ అకౌంట్లోకి పోయింది ఒక రూపాయి ఇటువలే ఒక రూపాయి అటువలే ఒక రూపాయి ఇంకెక్కడికి పక్కదారి పట్టలేదు అందులో కేసే లేదు కేవలం ఏంటంటే ఏదో రకంగా ప్రజలు మభ్య పెట్టాలని చిల్లర రాజకీయాలకు పాల్పడుతున్నారు ఎంత దుర్మార్గంగా తయారైపోయిందంటే దగ్గిత కేసే పిచ్చిత కూడా కేసే చిల్లరేస్తుంది అరే నువ్వు చేసిన తప్పులను ఎత్తి చూపితే నువ్వు నీ ప్రభుత్వం చేస్తున్న కమిషన్లు ఎత్తి చూపితే నీ నీ యొక్క అరాచకాలను ఎత్తి చూపితే నీ లగచర్ల కేసులు ఎత్తి చూపు లగచర్లలో గిరిజన రైతులకు బేడీలు వేస్తే దాన్ని ప్రశ్నిస్తే ఇవాళ కేటీఆర్ గారు కేసులు పెట్టున్నావు బిడ్డ నువ్వు ఎన్ని కేసులు పెట్టినా కేటీఆర్ గారు ఒక వ్యక్తి కాదు ఆయన యొక్క శక్తి ಕೆಟಿ ಮಾತನಾಡಿದ <Tipps> ఇక్కడ మరి మీ అందరికీ మంది పొట్టు నుంచి ఇప్పటిదాకా మాజీ మంత్రివర్యులు పెద్దలు మా బావ గారు ప్రతిపక్ష నాయకులు పెద్దలు మాన్యులు నరసింహాచారి గారు గౌరవనీయులైన ఎమ్మెల్యేలు గౌరవనీయులైన ఎమ్మెల్సీలు గౌరవ ఎంపీలు అదేవిధంగా గౌరవనీయులైన వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అదేవిధంగా ఈరోజు మరి చాలా చాలా ప్రాంతాల నుంచి తరలి వచ్చిన మా అన్న తమ్ములకు మా ఆడపిల్లలకు అసౌకర్యం నుంచి చాలా ఓపికగా ఉన్నందుకు మీడియా కూడా నమస్కారం నాలుగు కోట్ల మంది చర్చిద్దాం ఎవరి తప్పో ఎవరిది ఒప్పో చర్చ పెట్టు అని అసెంబ్లీలో అడిగితే పారిపోయిండు రేవంత్ రెడ్డి ఈ ఫార్ములా ఫార్ములా ఈ కార్ రేసింగ్ మీద తప్పు చేసిన అంటున్నావు కేసీఆర్ ప్రభుత్వం తప్పు చేసి అంటున్నావు కదా దమ్ముంటే అసెంబ్లీ అసెంబ్లీలో కూడా పట్టుబెట్టినా పారిపోయింది నాలుగు కోట్ల మందిని ఎందుకయ్యా నాలుగు కోట్ల మంది ముందు మాట్లాడదాం అంటే పారిపోయి కాదు ఈ బర్దామ్ క్యాంపేనికి కెన్రో అలట తో ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడిని అను విధంగా నేను అంటున్నా నువ్వు ముందుకు రా నేను తప్పు చేయలేదు నిజాయితీకి ధైర్యం ఎక్కువ కాబట్టి అవసరమైతే లైట్ డిటెక్టర్ పరిచయం చేసుకుంటాను మీరు పాట లేదు కానీ లేదు అయినా మల్లవిసి మల్ల ఈ రోజు ఎందుకంటే చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా న్యాయస్థానాల మీద ఎందుకంటే మొలబైన గౌరవించే వ్యక్తులుగా న్యాయస్థానాల మీద చట్ట్యాన్ని గౌరవించే వ్యక్తులుగా న్యాయస్థానాల మీద ఉన్నాం ఉండాలి అని చెప్పి ప్రభుత్వ పరంగా విధానపరమైన నిర్ణయం తీసుకున్నాము తీసుకొని మరి కొంత డబ్బులు చెల్లించినాం ఒక్క రూపాయి కాదు కదా ఒక పైస కూడా అవినీతి జరగలేదు ఇడికెళ్ళి పైస పోయింది అక్కడ ఉన్నది ఇలా అవినీతి ఎక్కడ ఉంది అనే అవినీతి నిరోధక శాఖ అధికారులను అడిగినాం సమాధానం లేదు మెమ్మె బెబ్బెబ్బే ఏంది అంటే ఫైల్ ఇటు పోయిందా ఇటుకెళ్ళి పోయిందా నువ్వు కుడిసేపులకి వెళ్ళిచ్చినావు పైసలు ఎడమచేపులకు వెళ్ళిచ్చినావు పైసలు అని చెప్పి పనికిమాలిన ప్రశ్నలు తప్ప చిటినాయుడు రాసిచ్చి పంపిన ప్రశ్నలు తప్ప ఏమీ లేదు విషయం అందుకే నేను మొన్న చెప్పిన మళ్ళీ చెప్తున్నా ఇది లొట్టీస్ కేసు ఒక లొట్ట పీస్ ముఖ్యమంత్రి ఏది కాదు వీళ్ళతో ఏం చేయరాదు పరిపాలన చేత కాదు పరిపాలన చేత కాదు ప్రజలకిచ్చిన ఇచ్చిన హామీలు నెరవేర్చే దమ్ము లేదు అందుకే దద్దమ్మ రాజకీయంతో ఒక దద్దమ్మ రాజకీయంతో ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు మొన్ననే మన నాయకుడు పెద్దలు తెలంగాణ సాధితీఆర్ గారిని కమిషన్ ముందుకు పిలిచిండు అంతకుముందు హరీష్ రావు గారిని కమిషన్ ముందుకు పిలిచిండు ఆయనకున్నదంతా ఒకటే షోక్ ఇప్పుడు నేను నెల రోజులు జైలు పని చేసి వీళ్ళను కూడా పెట్టాలి ఒక కొన్ని రోజులు అదొకటే ఆయన షోకు ఆయనకున్న పైశాచిక ఆనందం కదా ఒకటే సాడిస్ట్లు ఉంటారు చూడు కొంతమంది నాకు దక్కంది ఎవరికి దక్కద్దు అన్నట్టు నాకు జరిగింది నీకు కూడా జరగాలన్నట్టు ఆయన ఎట్టి పరిస్థితిలో కొన్ని రోజులు జైల్లో పెడదాం ఆయన షోక్ అందుకే నేను ఇలా అధికారులకు కూడా చెప్పిన మీకు పైకి వెళ్ళి రావచ్చు ఆదేశాలు ఇప్పటికే దబ్బన వస్తే పెడితే పెట్టుకోర్ర పోయి ఏముంది ఓ మీరు పంపితే కూడా పదిహేను రోజులు ఓయేస్తా ఏమున్నది మంచిగా రెస్ట్ తీసుకొని వస్తా అని చెప్పినా ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా తప్పు చేయలేదు తలదించుకునే పని ఎంత మాత్రం చేయలేదు తెలంగాణ ప్రతిష్టను పెంచే పని చేసినాం తెలంగాణ ప్రతిష్టను ఆకాశం స్థాయికి తీసుకుపోయే పని చేసినాం తప్ప తప్పు చేయలేదు అది కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు ఫార్ములా ఈ కావచ్చు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరం అందులో చేయని తప్పుకు ఇవాళ కేసీఆర్ గారిని హరీష్ రావు గారిని పిలిచి వాళ్ళని అక్కడ ఇబ్బంది పెట్టే ప్రయత్నం మన నాయకులు కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతీసే ప్రయత్నం అక్కడ కమిషన్ ముందు ఇక్కడ ఏసీబీ అని పెట్టి మరి ఇక్కడేదో జరిగిపోయిందని చెప్పి ఏ కరప్షన్ జరగని ఒక కేసులో యాంటీ కరప్షన్ బ్యూరోని ఇన్వాల్వ్ చేసి మా ఆర్ఎస్ ప్రవీణ్ అని చెప్పిండు నా చరిత్రలో ఇంతకంటే తుపేలు కేసు నేను ఎప్పుడు చూడలే ఇరవై ఆరు ఏళ్ళు ఐపీఎస్ అధికారిగా పనిచేసినా ఇంతకంటే తుపేల్ కేసు నా జీవితంలో చూడలేదని చెప్పి వారు కూడా చెప్పినారు అంటే ఇట్లాంటి కేసులు పెట్టి ఏదో సాధిస్తా అని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నాడు రేవంత్ రెడ్డికి చెప్పేది ఒకటే నా మీద ఇప్పటికే పద్నాలుగు కేసులు పెట్టినా ఇంకో పద్నాలుగు వందల కేసులు పెట్టుకో అవసరమైతే జైల్లో పెట్టుకో ఏమన్నా చేసుకో భయపడేది లేదు తెలంగాణ కోసం ఆనాడు జైలుకు పోయినాం ఇవాళ అవసరమైతే తెలంగాణ ప్రతిష్టను పెంచడానికి తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వస్తే కూడా భయపడేటోడవాడు లేడు మీ ఉడత ఊపులకు ఎట్టి పరిస్థితిలో భయపడము నేను మిమ్మల్ని అందరికీ కోరేది ఒకటే ఇది ఏంటంటే ఇక డైలీ సీరియల్ లెక్క అయిపోయింది ఎట్లా అంటే ఒకరోజు పిలుచుడు కూర్చోబెట్టుడు తొమ్మిది ఆడ అడోబెట్టి ఛాయ్ తాయించి ఏం చెప్తాం సార్ ఇక మాకు పైకి వెళ్ళే ఆదేశాలు ఉన్నాయి ఏం చేయాలని పాపం వాళ్ళు కూడా ఇక ఏం చేయాలో తెలియక అడిగింది అడుగుతాను అందుకే నేను మీకు కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే మనం అందరం కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సింది మనందరం కూడా పార్టీగా ఆలోచన చేయాల్సింది దృష్టి సారించాల్సింది రెండు మూడు పనుల మీద ఒకటి ఖచ్చితంగా మరి మనం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్కొక్క ఊర్లో బరి గీసి లైన్ గీసి ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని ఫుట్బాల్ ఆడు ఎట్లా ఎట్లా కాంగ్రెస్ పార్టీని చిత్తు చిట్టుగా ఊడగొట్టాలి లోకల్ బాడీ ఎలక్షన్లో దాని మీద దృష్టి పెడదాం రెండవది ఈ నెల ఇరవై ఒకటో తారీఖున కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించి సరిగ్గా ఆరు సంవత్సరాలు కాబోతా ఉన్నది రెండు వేల పంతొమ్మిది ఆనాడు జూన్ ఇరవై ఒకటి నాడు మాన్యులు పెద్దలు మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు జాతికి అంకితం చేసిన రోజు జూన్ ఇరవై ఒకటి మరి ఆ రోజు కూడా సారుని అడిగి మనం పార్టీగా ఒక నిర్ణయం తీసుకొని ఏం చేసి మళ్ళీ ఒక్కసారి కాళేశ్వరం గొప్పతనం ప్రజలకు చెప్దాం ఆలోచన చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కొంత కార్యక్రమం చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది ఇక మనకు నోటీసులు వచ్చుడు మనం పోవుడు ఇవన్నీ కూడా రొటీనే పాత చింతకాయ పచ్చడి దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం కానీ దీని గురించి ఆందోళన పడాల్సిన అవసరం కానీ లేదు పేడితే కిడితే పదిహేను రోజులు జైల్లో పెడతాడు పైశాచిక ఆనందం పొందుతాడు తప్ప వాడు పీకేది ఏమీ లేదు నొట్ట పీస్ పయపడేటోడు ఎవడు లేడు రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో నీలాగా లుచ్చా పనులు చేసి యాభై లక్షల బ్యాగులతో దొరికిన దొంగలు ఎవరు మా పార్టీలో లేరు నీలాగా లుచ్చా పనులు చేసి అడ్డదారిలో పదవులు కొనుక్కొని ముఖ్యమంత్రి అవడు పిసిసి ప్రెసిడెంట్ అయ్యే లుచ్చ పనులు చేసిన ఎవడు కూడా లేడు మన బాగా బాధపడ్డాడట రేవంత్ రెడ్డి నేను హౌలా అన్న బాధపడ్డాడట నేను అడుగుతున్నా ఒకటి తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి జై తెలంగాణ అనకపోతే నేను ఏమనాలి మరి ఏం పేరుతో విలవాలి తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రతిరోజు కించపరిస్తే నీ నియమను విలవాలి తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీసిన రాష్ట్రం అంటే ఏమనాలే తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి ఢిల్లీకి పోతే నాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు దొంగను చూసినట్టు చూస్తున్నట్టు నేను ఏమనాలే తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి చెప్పులెత్తకపోతాడేమో అని భయపడుతున్నారు అంటే ఏమనాలి నిన్ను అందుకే నేను ఎక్కువ అనగాని మీరు అనకాడికి అన్నారు కానీ అది కాదు నాకు అర్థం కాదు ఆడ వాళ్ళు తొమ్మిది గంటలు వాళ్ళు వాళ్ళు కుసపెట్టి మర్యాదలు చేసి వాళ్ళు పంపిస్తే మీరు తొమ్మిది నిమిషాల నాకు అర్థం వచ్చినట్టు చేసిన మొత్తం కాదు వేసుకెట్స్ అక్కడ ఫీస్ కూడా ఏమో కానీ ఇక్కడ ఫీజు కూడా ఎక్కువైపోయింది కాబట్టి మీరు నుంచి చాలా ఓపికగా ఉన్నందుకు మీ అందరికీ గౌరవ ఎమ్మెల్యేలు గౌరవ ఎమ్మెల్సీలు గౌరవ ఎంపీలు అందరికీ హృదయపూర్వకంగా దండం మీరు కూడా పేరు పేరు అందరికీ నమస్కారాలు జై తెలంగాణ